ఇనఫ్. చాలు. ఇనఫ్. చాలు. సో. అయితే. సో. అయితే. సో what? అయితే ఏంటి? సో what? అయితే ఏంటి? Is it so? అలానా? Is it so? అలానా? లేటర్. తరువాత. లేటర్. తరువాత. Come later. తరువాత రండి. Come later. తరువాత రండి. ఆఫ్టర్. తరువాత. ఆఫ్టర్. తరువాత. Come after. తరువాత రండి. Come after. తరువాత రండి. After that. దాని తరువాత. After that. దాని తరువాత. నౌ. ఇప్పుడు. నౌ. ఇప్పుడు. Right now. ఇప్పుడంటే ఇప్పుడే. Right now. ఇప్పుడంటే ఇప్పుడే. I want right now. నాకు ఇప్పుడంటే ఇప్పుడే కావాలి. I want right now. నాకు ఇప్పుడంటే ఇప్పుడే కావాలి. నియర్. దగ్గరగా. నియర్. దగ్గరగా. It is near that. అది దాని దగ్గరగా ఉంది. It is near that. అది దాని దగ్గరగా ఉంది. ఫార్. దూరంగా. ఫార్. దూరంగా. It is very far. అది చాలా దూరంగా ఉంది. It is very far. అది చాలా దూరంగా ఉంది. బిలీవ్. నమ్ము. బిలీవ్. నమ్ము. You believe. నువ్వు నమ్ము. You believe. నువ్వు నమ్ము. I believe. నేను నమ్ముతాను. I believe. నేను నమ్ముతాను. గాడ్. దేవుడు. గాడ్. దేవుడు. Thank God. దేవునికి ధన్యవాదాలు. Thank God. దేవునికి ధన్యవాదాలు. It is God's wish. అది దేవుని దయ. It is God's wish. అది దేవుని దయ. I believe in God. నేను దేవుడిని నమ్ముతాను. I believe in God. నేను దేవుడిని నమ్ముతాను. పాసిబుల్. సాధ్యమే. పాసిబుల్. సాధ్యమే. It is possible. అది సాధ్యమే. It is possible. అది సాధ్యమే. ఇంపాసిబుల్. అసాధ్యం. ఇంపాసిబుల్. అసాధ్యం. It is impossible. అది అసాధ్యం. It is impossible. అది అసాధ్యం. ట్రూత్. నిజం. ట్రూత్. నిజం. It is a truth. అది నిజం. It is a truth. అది నిజం. లై. అబద్ధం. లై. అబద్ధం. It is a lie. అది అబద్ధం. It is a lie. అది అబద్ధం. రూడ్. సభ్యతలేని. రూడ్. సభ్యతలేని. Don't be rude. సభ్యత లేనట్లు ఉండడమే. Don't be rude. సభ్యత లేనట్లు ఉండడమే. ఈజీ. సులభం. ఈజీ. సులభం. It is easy. అది సులభం. It is easy. అది సులభం. డిఫికల్ట్. కష్టము. డిఫికల్ట్. కష్టము. It is difficult. అది కష్టము. It is difficult. అది కష్టము. మోర్. ఎక్కువ. మోర్. ఎక్కువ. స్టూపిడ్. వెధవ. స్టూపిడ్. వెధవ. Don't be stupid. వెధవల ఉండకు. Don't be stupid. వెధవల ఉండకు. సిలీ. తెలివి తక్కువ. సిలీ. తెలివి తక్కువ. It is a silly mistake. తెలివి తక్కువ పొరపాటు. It is a silly mistake. తెలివి తక్కువ పొరపాటు. సమ్. కొంచెం. సమ్. కొంచెం. Some people. కొంతమంది.
Some people. కొంతమంది. I want some more. నాకు కొంచెం ఎక్కువ కావాలి. I want some more. నాకు కొంచెం ఎక్కువ కావాలి. ఓవర్. అయిపోయింది. ఓవర్. అయిపోయింది. It is over. అది అయిపోయింది. It is over. అది అయిపోయింది. కంప్లీటెడ్. పూర్తిగా అయిపోయింది. కంప్లీటెడ్. పూర్తిగా అయిపోయింది. లేట్. ఆలస్యం. లేట్. ఆలస్యం. Don't be late. ఆలస్యం అవ్వకు. Don't be late. ఆలస్యం అవ్వకు. Why late? ఎందుకు లేట్? Why late? ఎందుకు లేట్? గోయింగ్ ఆన్. జరుగుతూ ఉంది. గోయింగ్ ఆన్. జరుగుతూ ఉంది. ఆన్. మీద. ఆన్. మీద. Plate is on the table. పళ్ళెం బల్ల మీద ఉంది. Plate is on the table. పళ్ళెం బల్ల మీద ఉంది. అండర్. కింద. అండర్. కింద. He is under the table. అతను బల్ల కింద ఉన్నాడు. He is under the table. అతను బల్ల కింద ఉన్నాడు. టు. వరకు కు. టు. వరకు కు. Come to my office. నా ఆఫీసుకి రండి. Come to my office. నా ఆఫీసుకి రండి. టు there. అక్కడి వరకు. టు there. అక్కడి వరకు. ఫ్రమ్. నుంచి. ఫ్రమ్. నుంచి. From here to there. ఇక్కడి నుంచి అక్కడికి. From here to there. ఇక్కడి నుంచి అక్కడికి. అట్. వద్ద. అట్. వద్ద. అట్ హోమ్. ఇంటి వద్ద. అట్ హోమ్. ఇంటి వద్ద. He is at home. అతను ఇంటి వద్ద ఉన్నాడు. He is at home. అతను ఇంటి వద్ద ఉన్నాడు. Look at me. నా వైపు చూడు. Look at me. నా వైపు చూడు. Look at it. దాని వైపు చూడు. Look at it. దాని వైపు చూడు. Thank you for watching. Please subscribe.